షార్ట్ నోటీస్ల ఇక్కడికి మన నార్సింగ్ గ్రామానికి విచ్చేసిన, నాతో పాటు వేదిక ఇటు దిక్కున్న మా నార్సింగ్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, నిజాముద్దీన్ సాబ్ గారికి, వేదిక మీద దిక్కున్న ముఖ్య నాయకులకు, వేదిక మీద ముందరున్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, అతి ముఖ్యంగా ఈ షార్ట్ నోటీస్లో ఇక్కడికి విచ్చేసిన మా మీడియా ప్రతినిధులకు, పెద్దలు, చిన్నలందరికీ నమస్కారం తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా గత వారం రోజుల నుంచి ఒక చర్చ సాగుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మన గండిపేట మండలికి వచ్చి గండిపేటలో ఏదైతే కాళేశ్వరం నీటిని, గోదావరి నీటిని తీసుకొచ్చి ఇక్కడ కలపాలనే ఒక కార్యక్రమం ఇక్కడ ఏదైతే కార్యక్రమం చేసిండ్రో, ఆ కార్యక్రమం తర్వాత ఈ చర్చ మరి ఇంకా ఎక్కువ పెరిగింది. ఏంది ఆ చర్చ? బీఆర్ఎస్ పార్టీల నుంచి గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత, స్పీకర్ గారికి సుప్రీంకోర్టు ఇచ్చిన నోటీసుల తర్వాత, ఈ సెప్టెంబర్ డెడ్ లైన్ తర్వాత ఈ 10 మంది ఎమ్మెల్యేల యొక్క జవాబు ఏముంటుంది స్పీకర్కి? ముఖ్యమంత్రి గారు ఈ 10 మంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఒప్పుకుంటారా లేదా, కనీసం వారికి ఆ స్థానం ఉన్నదా లేదా అని చాలా వరకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా ఈ 10 నియోజకవర్గాల ప్రజలు, ముఖ్యంగా రాజేంద్ర నియోజకవర్గం ప్రజలకి చాలా వరకు అనుమానం ఉండే దీని పట్ల చర్చ కూడా చేసింది. అసలు రాజేంద్ర ముఖ్యంగా నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే గారు గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసి, బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి, ఎంత మేరకు అధికారాన్ని ఉపయోగించుకోవాలో ఉపయోగించుకొని, ఎంత మేరకు చలామణి చేయాలో చలామణి చేసుకొని, ఈ ప్రాంతానికి కేసీఆర్ గారి నాయకత్వం, ముఖ్యంగా కేటీఆర్ గారి నాయకత్వంలో ఎంత అభివృద్ధి చేయించుకోవాలో చేయించుకొని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత అదే వేదిక మీద ముఖ్యమంత్రి గారు అసలు ఈ ప్రాంతానికి ఎటువంటి అభివృద్ధి చేయలేదు కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ వల్ల ఈ ప్రాంతానికి జిల్లాకి నష్టమవుతుందని చెప్పినా కూడా ప్రకాష్ గౌడ్ గారు ఇంత కూడా చలనం లేకుండా కూర్చున్నారు చూడండి. అది ముమ్మాటికి ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు గుర్తిస్తున్నారని చెప్తున్నారు.